యోహాను సువార్త ఇరవై ఇరవై ఏడులో ప్రభు తోమాను చూసి, నీ వేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. ఈ తోమా ప్రభు ప్రథమ శిష్యుల్లో ఒకడు. ఇతనికి సందేహి అని పేరు పెట్టారు. ఒకప్పుడు ప్రభుతో నీతో సావటానికైనా వస్తానన్నాడు. ఇక్కడ మాత్రం ప్రభు పట్ల అల్పవిశ్వాసం చూపాడు. ఇక్కడ ప్రభువు సిలువ వేయబడిన నిజదేహాన్ని కనిపిస్తున్న చేతుల్లో మేకులు గుర్తులను చూపించి అతని మీద ప్రేమ జాలి చూపి బలపరిచాడు. తరువాత క్రీస్తు శకం యాభై రెండులో భారతదేశానికి వచ్చి కేరళ, చెన్నై ప్రాంతంలో సువార్త చేసి అనేకులను ప్రభువైపు తిప్పాడు. ఆ కారణం ఇంకా ఇతర కారణాలను బట్టి చెన్నై పట్టణంలో గుహలో ఉన్నప్పుడు ఈటెతో పొడిచి చంపేశారు. ఆయన్ని భారత క్రైస్తవ పితామహుడు అంటారు. చూడండి ప్రియులారా, సందేహం, అవిశ్వాసం లేక అనుమానం ఎప్పుడూ అవరోధాన్ని, అంధకారాన్ని, భయాన్ని, ఊహించనివి జరిగినట్లు, అన్నీ కోల్పోయినట్లు ప్రశ్నలను పుట్టించి అపజయాలను చూపిస్తుంది. సందేహం ఉన్నవారు చూస్తేనే నమ్ముతారు. విశ్వాసం ఎప్పుడూ చూడకపోయినా నమ్మకాన్ని, వెలుగును, ధైర్యాన్ని, ఊహకందని గొప్ప కార్యములను జరుగుతాయని, కోల్పోయినవన్నీ పొందుకుంటామని, లేనివి ఉన్నట్లుగా జయాలను, గెలుపును పొందుతామని నమ్ముతారు. సామాన్యుడు తన స్థితిని బట్టి ఆలోచిస్తాడు కానీ నిజమైన విశ్వాసి ఏ పరిస్థితికైనా సాలిన దేవునికి అప్పగిస్తాడు. సందేహంతో శ్రమల్లో చింతిస్తే చింత మరింత ఒత్తిడికి గురి చేస్తుంది. చితి చచ్చిన వారిని కాలిస్తే చింత బ్రతికుండ వారిని కాలుస్తుంది. చింతించే కన్నా ప్రార్థించటం మిన్న. ప్రార్థన వల్ల మరింత శాంతి కలుగుతుంది. ఏదో లేనిపోనివన్నీ ఊహించుకుంటూ సమయాన్ని వృధా చేస్తే నిన్ను నీవు దోపిడీ చేసుకున్నట్టే. ఖాళీగా ఉంటే నీ మనసు పాడవుతుంది. మంచి పనిని కల్పించుకునైనా బిజీగా ఉండాలి. కష్టాలను గురించి భయపడుతూ పదే పదే అవే ఆలోచిస్తే జీవితంలో అదే ఒక భాగమైపోతుంది. అదే ధైర్యంగా దేవునికి అప్పగించి కర్తవ్యాల వైపు, గురివైపు, మంచి భవిష్యత్తు కలుగునట్లు శుభాలను నోటితో పలుకుతూ ఉత్సాహంగా ఉంటే నీవు మరొక వ్యక్తిని ఉత్సాహవంతుడిగా తయారు చేయగలవు. అప్పుడు నీ బ్రతుకు ఆనందమయంగా ఉండి గెలుపు పిలుపును వింటావు. మీ డిఆర్ మల్లంపల్లి. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కొరకు డిఆర్ మల్లంపల్లి కవితలు సందేశాలు అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోను లైక్ చేసినందుకు, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని కామెంట్ చేస్తున్నందుకు నమస్కారం. మీరు నాకు సహకరిస్తే నేను అవుతాను పెద్ద యూట్యూబర్.